Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణ సోమప్ప సర్కిల్ నందు ఐఎఫ్టియు అనుబంధ సంస్థ అయిన మున్సిపల్ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో నూట ముప్పై ఎనిమిదవ ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా మున్సిపల్ సెక్రటరీ కె సల్మాన్ చేతుల మీదుగా ఘనంగా మేడే జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి కెఎండి అనీఫ్, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి B Esepu, municipal workers union secretary K సల్మాన్లు మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన అమెరికాలోని చికాగో పట్టణంలో కార్మిక వర్గం ఎనిమిది గంటలు పనిదినం కోసం వీరోచితంగా పోరాడి రక్త తర్పణం చేసిన రోజు మేడే. ప్రపంచ దేశాలన్నీ కార్మికులందరూ ఆనాటి పోరాట స్ఫూర్తిని స్వీకరించుకుంటూ చికాగో పోలీస్ కాల్పులలో నేల కొరిగిన కార్మిక వీరులకు విప్లవ జోహార్లు అర్పిస్తున్నామని అన్నారు. కార్మికులు, కార్షికులు, ఉద్యోగులు తమ మెరుగైన జీవన పరిస్థితుల కోసం న్యాయబద్ధమైన ప్రజాస్వామికమైన హక్కుల సాధన దినమే మేడే అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్మికుల సంఘం నాయకులు మునీంద్ర, రాజా అహ్మద్, దేవమాత, సుజాత అమ్మ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై ఎనిమిదవ దినోత్సవం మేడే శుభ సందర్భంగా ప్రపంచ కార్మికులారా ఏకం కాండి అని ఒక విధానంతో ఈరోజు జరుపుకుంటున్న ఎమ్మిగనూరు మున్సిపాలిటీ వర్కర్లుగా జరుపుకుంటున్నాం ఎమ్మిగనూరు సోమ సర్కిల్లోనే. కాబట్టి మా హక్కుల కోసం కూడా ప్రతి ఒక్కరు పోరాడాలి, మాకు ప్రతి ఒక్కరు సాధనం చేయాలి. ఇంకా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మున్సిపాలిటీలో వచ్చే పది ప్రతి ఒక్క మాకు వచ్చేటి విత్తనాల పైన కానీ సరే, పరికరాల పైన కానీ మా హక్కుల కోసం మేము వెంటనే పర్మనెంట్ చేయాలి. ఎక్కడైతే ఏపీలో మున్సిపల్ వర్కర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెంటనే పర్మనెంట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే జగన్ ఇచ్చిన మాటలు కూడా మేము శ్రద్ధ నుండి కరోనా టైంలో కానీ అన్నింటిలో కూడా మేము పోరాడినాం. ఎమ్మిగనూరులో కరోనా టైంలో కూడా చాలా విధాలుగా మేము పనిచేసినాం. ఆ బట్టి ఇప్పుడు వచ్చిన నాయకులకి, ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Kadirkota K Salman, municipal worker.
May Day కార్యక్రమము నూట ముప్పై ఎనిమిదవ మేడే దినోత్సవంని మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసి కామ్రేడ్ సల్మాన్ గారితో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మనము నూట ఎనభై నూట ముప్పై ఎనిమిదవ దినోత్సవం కార్మిక దినోత్సవం. ఆ రోజు కార్మికులు అనేక పోరాటాలు చేసి ప్రాణాలు త్యాగాలు చేసి వాళ్ళు యొక్క పని గంటల దినం కోసము, పనికి తగ్గ వేతనం కోసము అనేక పోరాటాలు చేసి అమెరికా చికాగో పట్టణంలోనూ అమరులైనారు. ఆ అమరులను స్మరించుకుంటూ మనం ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ మేడే దినోత్సవాన్ని మనము ఇక్కడ మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఈరోజు దేశంలోన రాష్ట్రంలో కానీ కేంద్రంలో పది సంవత్సరాలు మోడీ ప్రభుత్వం ఇచ్చిన కార్మిక చట్టాలన్నీ కూడా మొత్తం నాశనం చేసినాడు. కార్మిక చట్టాలు రద్దు చేయడం జరిగింది. కార్మికుల హక్కులు కోల్పోయినారు. అట్లే కార్మికులు సంఘాలు పెట్టుకునే దానికోసం కూడా అవకాశం లేకుండా చేసింది ఈ మోడీ ప్రభుత్వము. అట్లే మొత్తం ఆ రైతుల్లో కూడా నల్ల చట్టాలు తెచ్చి నల్ల చట్టాల్లో కూడా రద్దు చేసి నల్ల చట్టాలు రుద్దేదానికి ప్రయత్నం చేసినాడు. తర్వాత రైతులంతా మళ్ళీ ఆందోళన చేస్తే ఆ చట్టాలని వెనక్కి తీసుకుంటామని చెప్పి ఒక ఒక దిక్కు చెప్పి మళ్ళీ ఆ చట్టాలని లోపలగా వెనక నుంచి దాన్ని అమలు చేసే దానికోసం ప్రయత్నం చేస్తున్నాడు ఈ మోడీ ప్రభుత్వం. అట్లే చంద్ర అట్లే రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మున్సిపల్ కార్మికులు కానీ మిగతా కార్మికులు కానీ ఉద్యోగాలు ఉపాధ్యాయులు అందరికీ అనేక వాగ్దానాలు చేసి వాళ్ళకి మనము మా ప్రభుత్వం వస్తే మొత్తం వాళ్ళకి పర్మనెంట్లు చేస్తాము, అవుటర్ సోర్సింగ్ కార్మికులు ఉండకుండా చేస్తాను, అన్ని రంగాల్లో కూడా ఎక్కడ పనిచేసినా, హాస్పిటల్లో పనిచేసినా, మన మున్సిపాలిటీ పనిచేసినా, ఎంఆర్ఓ పనిచేసినా, ఎక్కడ పనిచేసినా కూడా వాళ్ళందరికీ పర్మనెంట్ చేస్తాను, పర్మనెంట్ చేసి ఇరవై ఆరు వేలు జీతాలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని కళ్ళముడ్డి వాదానాన్ని నిలబెట్టినాడు. అట్లే అంగన్వాడీ సమస్యలు కూడా అట్లే జరిగింది. మొత్తం కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు పదహారు రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మెను విచ్ఛిన్నం చేసేదానికి అనేక రూపాల్లో ముందుకొచ్చి ఆ కార్మిక సంఘాన్ని సంఘాల ఉద్యమాన్ని అణచేసి వాళ్ళకి సంక్రాంతి పండుగ వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పిన ముఖ్యమంత్రి ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మోసం చేసినాడు. అట్లే అంగన్వాడీలో కూడా నలభై రెండు రోజులు సమ్మె చేసినారు. ఆ సమ్మెను కూడా వాళ్ళు ఏం హక్కులు సాధించుకోకుండా కార్మికులు అనేక ఇబ్బందులు పెట్టి కార్మికులు తొలగిస్తామని చెప్పి మొత్తం నానా రకాల ఇబ్బందులు పెట్టి ఆ యొక్క సమ్మెను కూడా విరమణ చేసినాడు. కాబట్టి అటువంటి జగన్మోహన్ రెడ్డి కార్మికులు ఏం మేలు చేసినాడని మనం మనవి చేసుకుంటున్నాం. అట్లే ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఎన్నికలు జరుగుతున్నవి కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా, తెలుగుదేశం వచ్చినా, లేకుంటే జగన్ ప్రభుత్వం వచ్చినా, పవన్ వచ్చినా, లేకుంటే మోడీ ప్రభుత్వం వచ్చినా మన కార్మిక సమస్యల పైన మనం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు అమ్మ అడిగితే అన్నం పెడతారు పెట్టదు కాబట్టి అట్లా రకంగా మనం మన పోరాటానికి సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉందని మీ అందరికీ మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు ధన్యవాదాలు. నా పేరు అనీఫ్, ఐఎఫ్ జిల్లా కార్యదర్శి.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవము నూట ముప్పై ఎనిమిదవ దినోత్సవము. శ్రమజీవుల హక్కుల కోసం, శ్రమజీవుల వేతనం కోసం మరి ఈరోజు దేశమంతటా మరి హక్కులను సాధించుకున్న దినం కాబట్టి మేడే జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చికాగో నగరంలోన హేమా మార్కెట్ అనేది చాలా పెద్దది కాబట్టి ఈ మార్కెట్లోన లక్షలాది కార్మికులు, వేలాది కాదు కదా లక్షలాది కార్మికులు పనిచేస్తున్న దినము. ఆ దినంలో కూడా బానిసలుగా పనిచేస్తున్న వాళ్ళకి సరైన వేతనం లేదు, సరైన పని గంటలు లేవు. కాబట్టి రాత్రి తెల్లవారుజామున అంటే తెల్లవారుజామున పనిలోకి వెళ్ళిపోవాలంటే కార్మికులు పిల్లల్ని వదిలేసి, పిల్లల్ని నిద్రలో వదిలేసి వెళ్ళిపోవాల. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రాత్రి పదకొండుకో పన్నెండుకో మరి ఇల్లు చేరుకునాలా.
అమ్మ నాయన ఎక్కడ అంటని చెప్పి మాట్లాడుకునేంత పరిస్థితుల్లో కూడా లేదు. కాబట్టి మా పిల్లల్ని మేము వదిలేసి వచ్చినా మా పిల్లలు తల్లిదండ్రులకు తెలదు, తల్లి తల్లిదండ్రులకు పిల్లలకు తెలదు. కాబట్టి మరి ఇట్లా ఎలా మనం జీవించాలని చెప్పి మరి మనకు పనికి తగ్గట్టు వేతనం కూడా లేదు. ఎలా బతకాలా మనం, మన పిల్లల్ని ఎలా బతికించుకునాలా, ఎలా చదివించుకునాలా అనే తపన పైన అక్కడ కూడా కార్మిక ఉద్యమం లీడర్స్ అనేవాళ్ళు అరే రే ఇట్లయితే మనకి తగువు కాదు, మన కార్మికులు బతకలేరు, మన కార్మికులు పొట్టగొడుతున్నారు ఈ యాజమాన్యం పెత్తందారు భూస్వాములు, కాబట్టి మన హక్కులు మనం పని గంటలు కేటాయించుకొని సాధించుకునాలనే తరుణంలోన అక్కడ కూడా మరి కార్మికుల వైపు లీడర్స్ను మరి మన హక్కులు మనం సాధించుకున్నాలని చెప్పి లీడర్స్ కూడా మరి కూడగట్టడం జరిగింది. మనం ఇట్లయితే బానిసతత్వమే పనిచేస్తాం, మన పిల్లలు చదివించుకోలేము, మన పిల్లలకు సరైన సవలతు లేదు, బట్ట లేదు, విద్య లేదు, కూడు లేదు, గుడ్డ లేదు అని చెప్పి అక్కడ కూడా వాళ్ళు మరి సరైన పద్ధతిలో పోరాటం దశగా తీసుకుపోయేసరికి అబ్బా వీళ్ళు పని చేస్తే మనం బతుకుతాము, వీళ్ళు పని చేస్తే మనం సంపాదించుకుంటామనే వాళ్ళు పెత్తందరు భూస్వాములు పారిశ్రామికవేత్తలు. అప్పుడు ఏం జరిగిందంటే, సర్లేండి మీరు ఇంతగానో అడుగుతారు కదా, మీ డిమాండ్స్ మీకు ఇస్తాము, మీ వేతనం మీకు ఇస్తాము, పని గంటలు కేటాయిస్తాము రండి అంటని చెప్పి మరి చర్చలకు పిలిచి అతి దారుణంగా కా అతి దారుణంగా కార్మికుల వైపు న్యాయం చేయాలని చెప్పి పోయిన వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఒక హాల్లోకి పిల్లంపించుకొని మరి వాళ్ళని తూట్లు తూట్లుగా మరి నరమేధముతోన మరి అక్కడున్న పెత్తందరు భూస్వాములు మరి కార్మిక నాయకులను చంపడం జరిగింది. చంపిన తర్వాత ఎంతమంది చచ్చినా అంతమంది కార్మికులు ఉద్యమిస్తారని చెప్పి, మేము చచ్చినా ఇందుకు అంతం కాకూడదని చెప్పి వాళ్ళు కార్మికులకు ఒక ధైర్యం ఇచ్చి స్ఫూర్తి ఇచ్చుకసి మా త్యాగాలను మీరు స్మరించుకొని మీరు ఉద్యమాలు చేపట్టండి అని చెప్పి ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ఆ ఉద్యమం కారణంగానే మరి సాయంత్రము పొద్దున వచ్చేసి తొమ్మిది గంటలకు పనికెక్కితే సాయంత్రం నాలుగు గంటలు ఎనిమిది గంటల పని చేయాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. మరి అట్లే ఎనిమిది గంటలు ప్రయాణం చేసిన తర్వాత మాకు వేతనం కూడా సరైన వేతనం కావాలని చెప్పి తీర్మానం చెప్పి ఈ హక్కులు హక్కుల గురించి సాధించుకున్నారు. కాబట్టి ఈరోజు మేడే దినోత్సవం జరుపుకుంటున్నాం. వాళ్ళ కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, రైతులు అందరూ కలిసి మరి సాధించుకున్న దినం కాబట్టి ఈరోజు మేడే నూట ముప్పై ఎనిమిది మేడే మరి జరుపుకున్నాము. కార్మికుల కార్మికుల మున్సిపల్ పారిశుభ్రత కార్మికులు ఆధ్వర్యంలోన మరి పాత మున్సిపాలిటీ దగ్గర ఐఎఫ్ జెండా కట్ట దగ్గర మేము జరుపుకున్నాము. ఈ జరుపుకున్నందుకు కార్మికులు వచ్చేసి మరి ఈ జెండా ఆవిష్కరణకు పాల్గొన్నందుకు అందరికీ రెడ్ సెల్యూట్ చెప్తున్నాం. ఈ మన సంకల్పన అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి.